హాయ్ అండి, Peravali sisters channel కి స్వాగతం. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మన పిల్లలు ప్రెగ్నెన్సీతో ఉన్నప్పుడు వాళ్ళు తల్లిపాలు ఇవ్వటానికి మనం ఎలా ప్రిపేర్ చేయాలి, తల్లిగా మనం మన బిడ్డలకి ఎలాంటి సూచనలు సలహాలు ఇవ్వాలి అనే విషయం మీద మాట్లాడుకుందాము. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరన్నా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలకి డెలివరీ టైం దగ్గర పడే కొద్దీ మానసికంగా చాలా టెన్షన్ పడుతుంటారు. మనం అది గమనించి వాళ్ళని మానసికంగా ధైర్యంగా ఉండేలా మనం ప్రిపేర్ చేయాలండి. ఎందుకంటే ఈ ఫస్ట్ కాన్పులు అవి ఫస్ట్ డెలివరీ అనుకోండి, సెకండ్ టైం అట్లా అనుకో వాళ్ళకి ధైర్యం అంటే ముందు అనుభవం ఉంటది కాబట్టి కొంత ధైర్యం ఉంటది. కానీ ఇదే ఫస్ట్ టైం అనుకోండి, ఫస్ట్ కాన్పు అనుకోండి, చాలా భయపడతారు. అది ఆ భయం అనేది మనం పోగొట్టాలి. జన్మనిచ్చి మనం తల్లులుగా మారిన వాళ్ళమే గనక ఆ టైంలో మానసిక స్థితి ఎలా ఉంటుంది అనేది మనకు తెలుసు కదా. వాళ్ళకి మనం విలువైన సలహాలు సూచనలు ఇస్తూ మంచిగా ఎడ్యుకేట్ చేయాలండి. అంటే ఏం లేదు, మనం ఒక కౌన్సిలర్ లాగా మారాల్సిందే. మారి మంచి మంచి మాటలు చెప్పాలి వాళ్ళకి. మనం వాళ్ళ చనుమొనల్ని గమనించాలండి. కొందరికి నిపుల్స్ లోపలికి ఉంటాయి కదా, వాళ్ళకి బ్రెస్ట్ ఎక్సర్సైజ్ చేయించాలి. అంటే ఏం లేదండి, ప్రతిరోజు 2 నిమిషాలు కొబ్బరి నూనె రాస్తూ ఆ నిపుల్స్ని బయటికి లాగాలి. అంటే ఏం లేదండి, కొంచెం సాగదీసినట్టుగా చేయాలి. నిపుల్స్ లోపలికి ఉండటం వల్ల పిల్లలు సక్ చేయలేక ఇబ్బంది పడతారండి. దాంతో వీళ్ళు కంగారు పడిపోయి పోతపాలో లేదు ఇంకోటో ఆలోచనలు చేస్తుంటారు. అలా కాకుండా ఈ జాగ్రత్తలు తీసుకోవటం వలన ఎటువంటి ఇబ్బంది లేకుండా బిడ్డకి పాలు ఇవ్వగలుగుతారు. బిడ్డకి పాలు చాలలేదని చెప్పి మనం కంగారు పడుతూ వాళ్ళని కంగారు పెడుతూ ఇబ్బంది పెట్టకూడదు. వాళ్ళ చుట్టూ ఒక పాజిటివ్ వాతావరణం మనం కల్పించాలి. అమ్మ పాలు పడతాయి, నువ్వు బిడ్డకు పాలు ఇస్తూ ఉంటే పాలు బాగా పెరుగుతాయి అని చెప్తూ వాళ్ళకి ధైర్యం చెప్పాలి. ఎందుకంటే టెన్షన్తో ఉన్నప్పుడు పాలు పడవు. మనం టెన్షన్ పడుతూ వాళ్ళని టెన్షన్ పెట్టద్దు. ప్రశాంతమైన వాతావరణంలో ఉండేలా మనం జాగ్రత్త తీసుకోవాలి. బిడ్డ నిపులు పట్టుకున్నదా లేదా అని గమనిస్తూ మనం ఆ బిడ్డ నిపులు పట్టుకునేలా మనం అలవాటు చేయాలి. బిడ్డ నిపులు సరిగ్గా పట్టుకోపోతే సరిగ్గా పట్టించి సక్ చేసేలాగా చూడాలి. ఎందుకంటే సక్ చేస్తే కొద్దీ పాలు ఎక్కువగా ఉత్పత్తి అవుతాయి. ఒక్కోసారి నిపులు పుండు పడిందనో లేకపోతే ఆ పుండు అవుతుంది అన్నమాట. ఆ పుండు అయిందని చెప్పి పాలు ఇవ్వటం ఆపేస్తారు. అట్లా చేయకుండా, అంటే ఆ పుండు ఎందుకు పడింది అంటే బిడ్డ పొజిషను సరిగ్గా లేదని అర్థం. మనం పాలు ఇచ్చే పొజిషన్ సరిగ్గా లేదని అర్థం. ఆ పొజిషన్ సరిగ్గా చూసుకొని బిడ్డకి చక్కగా మంచి పొజిషన్లో పాలిస్తూ ఉంటే బాగా ఉత్పత్తి అవుతాయి. ఏదన్నా కారణాల రీత్యా పోతపాల వైపు వెళ్ళదలుచుకుంటే, అంటే వెళ్లాల్సి వస్తే మీరు స్పూన్ ఫీడింగే అలవాటు చేయండి. డబ్బాతో మాత్రం పట్టించొద్దు. ఎందుకంటే అండి, ఆ డబ్బా పట్టించినందువల్ల ఫ్లో ఎక్కువ వస్తాయి. ఆ ఫ్లో ఎక్కువ వచ్చినప్పుడు ఇంకా తల్లిపాల వైపు వెళ్ళరు. తల్లిపాలు అనేది నిదానంగా వస్తుంటాయి కదా, ఈ ఫ్లో ఎక్కువ అవటం వల్ల తల్లిపాల వైపు వెళ్ళరు. అట్లా అలవాటు చెయ్యొద్దు. మీరు ఎప్పుడైనా స్పూన్ ఫీడే అలవాటు చేయండి. అప్పుడు ఈ స్పూన్ ఫీడింగ్ అనుకోండి, తర్వాత తల్లిపాలు చక్కగా తాగటానికి ఇష్టపడతారు. ఈ డబ్బా పాలు ఆ ఫ్లో స్పీడ్ అలవాటయ్యి ఇంకా తల్లిపాలు తాగరండి పిల్లలు అస్సలు. అదే స్పూన్తో అలవాటు చేయటం వల్ల ఏంటంటే అండి, తల్లి నిదానంగా అయినా సరే తల్లిపాలు తాగటానికి ఇష్టపడతారు. అంటే తల్లి రొమ్ము పట్టుకొని సక్ చేయటానికి అలవాటు పడతారు. డబ్బా పాలు అనుకోండి అస్సలు సక్ చేయటానికి అస్సలు ఇష్టపడరు. ఎందుకంటే వాళ్ళు చప్పరించకుండానే ఆ ఫ్లో బాగా వెళ్ళిపోద్ది అనమాట. అందుకోసం మీరు స్పూన్ ఫీడింగే అలవాటు చేయండి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, కొంతమంది నన్ను అడుగుతున్నారండి, ఆంటీ డెలివరీ అయిన తర్వాత ఎలాంటి ఆహారం తీసుకోవాలి బిడ్డకి పాలు పట్టడం కోసం అని అడుగుతున్నారు. అయితే నాకు డెలివరీ తర్వాత తీసుకునే ఆహారం కంటే డెలివరీకి ముందు ఎలాంటి ప్రిపరేషన్స్ మనం తీసుకోవాలి, బిడ్డకి పాలు ఇవ్వటం కోసం మనం ఎలా సిద్ధం అవ్వాలి అనే విషయాలు చెప్పాలనిపించింది, చెప్పాను. నెక్స్ట్ అంటే తల్లిపాలు పెరగటం కోసం ఎలాంటి ఆహారం తీసుకోవాలి అనే విషయం మీద ఒక వీడియో చేస్తాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.